హాయ్, నేను జనని. ప్రపంచమంతా వెలుగులు నింపే దీపావళి పండుగను మనం ఎందుకు జరుపుకుంటాం? ఈ అందమైన పండుగ వెనుక ఉన్న మూడు ముఖ్య కారణాలు తెలుసుకుందాం. ముఖ్యంగా దీపావళి అంటే చెడుపై మంచి సాధించిన విజయం, శ్రీరాముడి విజయం. 14 ఏళ్ల వనవాసం, రావణుడిపై విజయం తరువాత శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. ఈ రోజు ప్రజలు తమ ప్రియమైన రాజుకు స్వాగతం పలకడానికి దీపాలు వెలిగించారు. అప్పటి నుంచి దీపావళి అంటే చీకటిని పాలద్రోలే పండుగగా స్థిరపడింది. నరకాసుర సంహారం. దీపావళికి ఒక రోజు ముందు శ్రీకృష్ణుడు దుర్మార్గుడైన నరకాసురుడిని సంహరించి ప్రజలకు విముక్తి కలిగించాడు. నరకాసురుడి చెర నుంచి బయటపడిన ఆ ఆనందాన్ని పంచుకోవడమే నరక చతుర్దశి. లక్ష్మీ పూజ. ఈ శుభదినం రోజునే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఆ దేవి అనుగ్రహంతో మన ఇళ్లలో సంపద, శ్రేయస్సు కలకాలం ఉండాలని కోరుకుంటాం. అందుకే ఈ పండుగ వెలుగుతో పాటు శ్రేయస్సును కూడా తీసుకొస్తుంది. దీపావళి కేవలం దీపాలు వెలిగించే పండుగ మాత్రమే కాదు, అది మన మనస్సులో ఆనందం, జ్ఞానం, వెలుగును నింపుకోవాలని చెప్పే గొప్ప సందేశం. ఈ వెలుగుల పండుగ మీ జీవితంలో మరింత సంతోషాన్ని నింపాలని కోరుకుంటూ హ్యాపీ దీపావళి.